రక్త పరీక్ష చేసుకోవడం వల్ల మనకు వచ్చిన వ్యాధి ఏంటనేది త్వరగా తెలుస్తుందని, జ్వరం రాగానే మరి తప్పకుండా రక్త పరీక్ష చేయించుకోవాలని రుద్రంగి మండల వైద్యాధికారి సంపత్ కుమార్ చెప్పుకొచ్చారు. రుద్రంగి మండల కేంద్రంలో జ్వరంతో మరియు ఇంజెక్షన్ వికటించి మరణించిన నోముల రవి ఇంటికి మండల వైద్యాధికారులు వెళ్లి కుటుంబ సభ్యులను వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మండల వైద్యాధికారి సంపత్ కుమార్ మాట్లాడుతూ జ్వరంతో మృతి చెందిన రవికి వారం రోజులుగా జ్వరం రావడంతో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందని, ఆర్ఎంపీ వేసిన ఇంజెక్షన్ వికటించి గడ్డకట్టడం జరిగిందని, అలాగే మూత్రం ఆగిపోవటం, రక్తం గడ్డకట్టడం, రక్తస్రావం కావడంతో హాస్పిటల్కి తరలిస్తుండగా మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారని పేర్కొన్నారు. రవి ఎటువంటి రక్త పరీక్ష చేసుకోకుండానే డెంగ్యూ వ్యాధి వచ్చిందని అపోహపడ్డారని, జ్వరం రాగానే రక్త పరీక్ష చేయించుకోవాలని సూచించారు. డెంగ్యూ లక్షణాలున్న వ్యక్తులకు ఆర్ఎంపీలు ట్రీట్మెంట్ చేయకుండా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించాలని సూచించారు. విషజ్వరాల పట్ల ప్రజలు పూర్తి అప్రమత్తంగా ఉండాలని, జ్వరం వచ్చిన వెంటనే దగ్గరలోని ప్రభుత్వ హాస్పిటల్కి లేదా పల్లె దవాఖానలో ఉండే వైద్య సిబ్బందిని సంప్రదించాలని కోరారు. డాక్టర్ వెంట CHO Sasikala, MLHP Lakshmiprasanna, ANM Rajeshwari, health assistant Gangadhar తదితరులు పాల్గొన్నారు.
అనగానే అయిపోతుంది. డెంగ్యూ అక్కడ డాక్టర్ను కూడా అడుగు.
నమస్కారం. నేను చందుర్తి మెడికల్ ఆఫీసర్ అండ్ రుద్రంగికి కూడా నేనే. యాక్చువల్లీ ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే నోముల రవి అని మనకు పేషెంట్ డెంగ్యూ లక్షణాలతో మృతి అని పేపర్లో వచ్చింది. దాని గురించి వివరణ కోసం ఇక్కడికి వస్తే నోముల రవి 53, 54 సంవత్సరాలు ఉంటాడు. అతనికి కొంచెం ఫీవర్ వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు మన కుటుంబ సభ్యుల్ని అడిగితే ఫీవర్ రావడం వల్ల దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి ఇంజెక్షన్ వేసుకున్నాడంట. సో ఆ ఇంజెక్షన్ కాస్త అతనికి అబ్సెస్ లాగా కొంచెం వాపొచ్చి గడ్డలాగా ఫామ్ అయిందని చెప్పేసి 2 రోజులు ఇంట్లోనే ఉన్నాడు. ఆ 2 రోజులు కూడా అతనికి కొంచెం బాగానే ఉందని చెప్పి ఇంట్లోనే ఉన్నాడు. బట్ మూడో రోజు నొప్పి ఎక్కువయ్యేసరికి మళ్ళీ ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే ఇది గడ్డ బాగా పెద్దగా ఉంది, నువ్వు మళ్ళీ చూపెట్టుకోవాలని చెప్పిండంట. పెద్ద హాస్పిటల్లో చూపెట్టుకోవాలని చెప్తే అతను ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నాడు. తర్వాత రోజు వెళ్దామనేసరికి ఆ చీము గడ్డ అనేది పగిలి అందులో నుండి బ్లీడ్ కూడా అయ్యి అవడం వల్ల ప్లస్ అతనికి అప్పటికే మూత్రం ఆగిపోవడం జరిగిందని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సో అలా ఆగిపోవడం వల్ల ప్లస్ అలా బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల అతడు షాక్లోకి వెళ్ళి చనిపోయినట్టు కుటుంబ సభ్యులు చెప్పారు. సో అతన్ని అదే రోజు అతను ఎప్పుడైతే మూత్రం రావట్లేదు తగ్గిపోయిందని చెప్పగానే అటెండర్స్ హాస్పిటల్కి తీసుకెళ్తా అని వెహికల్లో తీసుకెళ్ళంగా మర్రిగడ్డ దాటిన తర్వాత అతను అన్కాన్షియస్ అయిందంట. సో అక్కడ నుండి బాడీ చల్లబడ్డదని వీళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు వెంటనే తీసుకొని మన vemulawada ఏరియా హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ చూసిన వైద్యులు కూడా ఇతన్ని గమనించి అప్పటికే చనిపోయినట్టు నిర్ధారించి పంపించినారు. సో ఇక్కడ కాజ్ ఆఫ్ డెత్ అన్నది మనకు మూత్రం సాఫ్ లేదు అని అన్నాడు కాబట్టి కిడ్నీల మీద ఎఫెక్ట్ అయ్యి షాక్లోకి వెళ్ళి సెప్టిక్ షాక్ వల్ల చనిపోయినట్టు మనకు సిచ్యువేషన్స్ తెలుస్తున్నాయి. ప్లస్ మన సివిల్ హాస్పిటల్లో కూడా సెప్టిక్ షాక్ అనే చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇందులో పేషెంట్ నెగ్లిజెన్స్ కూడా ఉంది. అతనికి 2 రోజులు వాపు వచ్చినప్పుడు వెంటనే వచ్చి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనో సివిల్ హాస్పిటల్‌కో వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోయేది. అతను నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ కాస్త ఎక్కువ అది సెప్టిక్‌లోకి వెళ్ళిపోయి, సెప్టిక్ షాక్‌లోకి వెళ్ళిపోయి పేషెంట్ చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది. అదేవిధంగా రుద్రంగిలో కూడా ఇప్పుడు మన ఏరియా వాళ్ళు కూడా ఇక్కడ కూడా 2 రోజుల క్రితమే క్యాంప్ పెట్టిండ్రు మా హాస్పిటల్ సిబ్బంది. అప్పుడు కూడా వీళ్ళ ఇంట్లో నుండి ఎవరు వచ్చి ఇక్కడ చూపెట్టుకున్నట్టు లేదని మా స్టాఫ్ చెప్పిండ్రు. మిగిలిన వాళ్ళు వినియోగించుకున్నారంట. ఇప్పుడు ఈ ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీకు ఏ చిన్న ఫీవర్ వచ్చినా ఏమైనా వెంటనే మా ఇక్కడ సబ్ సెంటర్ ఉంది కాబట్టి అక్కడికి వచ్చి మీరు టెస్టులు చేసుకుంటే <clears throat> వాళ్ళు చూస్తారు మిమ్మల్ని. చూసి మీకు అవసరమైతే టెస్టులు ఏమైనా ఉంటే చందుర్తికి వస్తే నేను అక్కడ 24 అవర్స్ అవైలబుల్ ఉంటున్నాను. మీకు వెంటనే అక్కడ ట్రీట్మెంట్ చేసి అవసరమైన టెస్టులు చేయించి నెక్స్ట్ డే మళ్ళీ ఫాలో అప్కి తీసుకొని మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మేము చాలామందిని సేవ్ చేస్తున్నాము. సో మిగిలిన జనాలు ఏంటంటే మామూలు జ్వరమే కదా అని ఇంట్లో ఉంటున్నారు. కానీ ఈ సీజన్ కాబట్టి ఇంత విపరీతంగా ఉంది సీజన్, జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి కొంచెం జ్వరం అయినా వెంటనే వచ్చి మీరు మా దగ్గర చూపెట్టుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది, మేము కూడా మిమ్మల్ని కాపాడినందుకు సంతోషంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ అయ్యి మీ ఇంట్లో ఎవరికి చిన్న ఫీవర్ ఉన్నా కానీ మా దగ్గరకు వచ్చేయండి, టెస్ట్ చేయించుకోండి, మందులు వాడండి, జాగ్రత్తగా ఉండండి. Thank you.